Montha తుఫాన్ మోత మోగిస్తుంది. ఆంధ్ర రాష్ట్రంలో పలు జిల్లాలు ఈ తుఫాన్కి ప్రభావితం అయ్యాయి. కొన్ని జిల్లాల్లో ఈదురుగాలులు బీభత్సంగా లేకపోయినప్పటికీ కాలువలు అలాగే రోడ్లు ఇలా వర్షపు నీటితో నిండిపోయి జనజీవనానికి ఇబ్బందికరంగా మారాయి. ఈ తుఫాన్ ప్రభావం ఎక్కువగా kakinada, Konaseema జిల్లాల్లో ఎక్కువగా ఉంది. అలాగే అన్ని జిల్లాల్లో కూడా వరి పంటకు కొంచెం ఇబ్బందికరంగా మారిందండి. తుఫాన్ రాకుండా మనం ఆపలేమండి, కానీ వాటి వలన కలిగే నష్టాలను అయితే కొంతవరకు తగ్గించవచ్చు. ఆస్తి నష్టం అలాగే ప్రాణ నష్టం కలగకుండా ఉండడానికి అధికార యంత్రాంగం ఇప్పటికే ఏర్పాట్లు చేసింది. పాఠశాలకైతే సెలవులు 3 రోజులు ప్రకటించింది. లోతట్టు ప్రాంతంలో ఉండేవాళ్ళు అలాగే కోస్టల్ ఏరియాలో ఉండే వాళ్ళని పునరావాస కేంద్రాలకు తరలించింది. ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది కాబట్టి రైతులకు పంట పొలాల వైపు వెళ్ళొద్దని సూచిస్తుంది. అలాగే జాలార్లకు ఏదైతే సముద్రంలో వేటకు వెళ్తారో వాళ్ళకైతే వేటకు వెళ్లకుండా నిలిపివేయడం జరిగింది. ఏదేమైనా వరి పంటకు మాత్రం తీవ్ర నష్టం అండి. రైతు పంట చేతికి అందే సమయంలో ఇలా వర్షాలు, తుఫాన్లు రావడం అనేది చాలా ఇబ్బందికర విషయం. ఆ పంట ఎంత ఎక్కువగా ఈదురుగాలు లేకపోయినప్పటికీ వర్షాల వలన ఆ పువ్వు అలాగే ఆ గింజ అనేది పాడయ్యే అవకాశం ఉంది. సో రైతులకు నష్టం కలిగినట్లయితే వారికి తప్పనిసరిగా నష్టపరిహారం అయితే చెల్లించాలండి. ఈ విధంగా తుఫాన్లు వచ్చేటప్పుడు ఎక్కువగా నష్టపోయేది రైతు అయితే ఆ తర్వాత స్థానంలో ఉండే చిరు వ్యాపారస్తులండి. రోడ్ల పైన పువ్వులు, పళ్ళు బండ్ల పైన అమ్మే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఈ 3 రోజులు కూడా అంటే తుఫాన్ అయిన రోజులు కూడా వాళ్ళకి కూడా నష్టమే. ఈ విధంగా పెద్ద పెద్ద వర్షాలు అలాగే సైక్లోన్స్ వచ్చేటప్పుడు పట్టణాల్లో ప్రధాన సమస్యగా ఈ రోడ్లు మారుతున్నాయండి. రోడ్ల మీద వాటర్ నిలిచిపోవడం వల్ల, కాలువలు నిండిపోవడం వల్ల జనజీవనానికి ఇబ్బందికరంగా మారుతుంది. ఇలా పెద్ద పెద్ద సైక్లోన్స్ వచ్చేటప్పుడైతే సెలవులు ఉంటాయి కాబట్టి నో ప్రాబ్లం. కానీ సెలవులు లేనప్పుడు పెద్ద వర్షం, ఒక చిన్నపాటి వర్షానికే రోడ్లు నిండిపోతున్నాయి, కాలువలు నిండిపోతున్నాయి. రోడ్డు ఏదో కాలువ ఏదో కనిపించని పరిస్థితిలో ఉంటుంది. అందుకే ఇలా వర్షాలప్పుడే కాకుండా నార్మల్ డేస్లో కూడా ఈ డ్రైనేజ్ సిస్టమ్ని ఎలా బాగు చేయాలి, ఆ చెత్త అదంతా ఉండిపోకుండా ఏం చెయ్యాలి అని ఆలోచిస్తే బాగుంటుంది. అలాగే ఆ తగు విధంగా చర్యలు తీసుకుంటే బాగుంటుంది. అలాగే ఇలా నీరు నిలిచిపోకుండా ఉండాలి అంటే మన వంతు బాధ్యతగా మనం చెత్తను ఎక్కడ పెడితే అక్కడ వేయకూడదు, ముఖ్యంగా కాలువల్లో వేయకూడదు. ఏ చర్యలు చేపడితే అలాగే ఏం చేస్తే ఇలా డ్రైనేజ్ వ్యవస్థ అనేది బాగుపడుతుందో, ఇలా రోడ్ల పైన నీరు నిలిచిపోకుండా ఉంటుందో సలహా రూపంలో కామెంట్ సెక్షన్ తెలియచేయండి. ఇది ప్రభుత్వాన్ని ఎవరిని విమర్శించడానికి కాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచన ఉంటుంది కదా. ఇంత టెక్నాలజీ పెరిగిన ఈ రోజుల్లో మనం కాలువలను, రోడ్లను బాగు చేసుకోలేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇదండి ఇవాల్టి వీడియో. మీరు కనుక మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్ తెలియజేయండి. Thanks for watching.